మంచి మాటలు. మనసు భగవంతుడికి అప్పగించి హస్తాలను పనికి అప్పగించే స్వామి ఓంకార్. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడానికంటే కూడా ఎక్కువగా భూమిపైన మిమ్మల్ని ప్రేమించే ఏకైక జంతువు కుక్క. అర్థం చేసుకోగలిగితే జీవితం ఉచితమైనది. ఆపార్థం చేసుకుంటే మాత్రం జీవితం తెవులు అవుతుంది. ఒక మేలైన మానవుడు తన మాటల్లో నమ్రతగా ఉంటాడు, కాని తన పనుల్లో అధికంగా ఉంటాడు. మీకు విశ్రాంతి తీసుకోవడానికి కూడా తీరికలేని సమయమే విశ్రమించే సమయం అవుతుంది. పేరు ప్రఖ్యాతులన్నది మీరు ఉన్న దానిని బట్టి ప్రజల ఆలోచన అవుతుంది. మీరు నిజంగా ఏమో అది మీ గుణగణాలు తెలియజేస్తాయి. సమకాలికులు మనిషి అర్హతను కాదు మనిషిని ప్రశంసిస్తారు. కాని భావితరాలు మనిషిని కాదు మనిషి అర్హతను ప్రశంసిస్తాయి. ముందుకు ఎదగనిది వెనక్కు ఎదిగి కుళ్ళిపోతుంది. కష్టసుఖాలు మానసిక స్థితులు. అభిమానం అనేది అసాధారణ ధర్మంగా పరిణమిస్తే అహంకారం అవుతుంది. మిమ్మల్ని బాగా ఆలోచించేలా చేయగల పుస్తకాలే మీకు బాగా సహాయం చేయగల పుస్తకాలు అవుతాయి. మీ గురించి గభీరంగా ఆలోచించడం మొదలు పెడితే మీరు గొప్ప అపాయానికి గురికాగలరు. తాను కోరుకున్న దానిని పొందడం అన్నది కేవలం సంతృప్తి మాత్రమే. ఇతరులు కోరేదాన్ని ఇవ్వడంలోనే ఆనందం ఉంది. రెండు దుఃఖముల మధ్య విరామమే సుఖం. చదువు సారం కంటే కల్పన చాలా ముఖ్యమైనది. పనిలేని మంగలి పిల్లి తల గొరిగెనంట. గొప్ప విషయాలలో మనిషి తలదూర్చడం అన్నది గొప్ప అవుతుంది. ఉదయం దినాన్ని సూచించినట్లే బాల్యం మనిషిని సూచిస్తుంది. సిరి సంపదలతో తులతూగుతున్నప్పుడు స్నేహితుల మనల్ని తెలుసుకుంటారు. కష్టాలలో మనం స్నేహితులను తెలుసుకుంటాము. మాట్లాడే ముందు ఆలోచించండి. దుమికే ముందు చూడండి. నాలో ఎలాంటి లోపం లేదని ఊహించుకోవడమే తప్పులలో అతిపెద్ద తప్పు. ఈ రోజు దొరికే గుడ్డు కంటే రేపు దొరికే కోడి మంచిది. వయసు పెరిగే కొద్దీ అందం లోపలి వైపు అపహరించబడుతుంది. ధనవంతుడిగా మరణించడం కంటే ధనవంతుడిగా జీవించడం హాయి. 50 మంది స్నేహితులున్నారా? అది సరిపోదు. ఒక్క శత్రువున్నాడా? అది మరీ ఎక్కువ. చాలా కాలం వరకు కొనసాగే అలవాటే మనిషి గుణం అవుతుంది. రూపొందించబడిన మనిషి దేవుడు అయితే చిక్కుకున్న దేవుడు మనిషి అవుతాడు. జీవితంలో విజయాలు సాధించటానికి ఏకాగ్రత, తదేకదీక్ష అత్యంత అవసరం. మంచి సలహాకు, చెడు సలహాకు మధ్యనున్న వ్యత్యాసాన్ని చెప్పగలిగితే సలహా అవసరమే మీకుండదు. పరీక్షలకు గురికాకుండా మనిషి రాణించనట్లే రాపిడికి గురికాకుండా వజ్రం రాణించలేదు. నలుగురి ముందు ఇవ్వబడిన స్నేహపూర్వకమైన హెచ్చరిక బహిరంగ మందలింపుతో సమమైంది. చెడు అలవాట్లు అన్నవి మెత్తటి పరుపులాంటిది. పరుపు నెక్కడం సులభమే కాని దాని నుండి కిందకు దిగడం కష్టమైన పని అవుతుంది. పాపం అనేది వేరే ఒకచోట ఆవిర్భవించదు. చేసే దుష్కర్మలోనే పొంచి ఉంటుంది. ప్రేమ కలిగిన వ్యక్తి దేవునికి సన్నిహితుడు. ఎందుకంటే దేవుడే ప్రేమ. ధైర్య సాహసాలున్న ఒక వ్యక్తి మెజారిటీ అవుతాడు. జూదంతో పోగొట్టుకున్న డబ్బు జూదరిని ఆటతో ఎలా కట్టిపడేస్తుందో అదేవిధంగా అనారోగ్యం, దుఃఖం అన్నవి జీవితం పట్ల ప్రేమను పెంచుతాయి.
ఏ పనిలోనైనా విజయం సాధించాలి అని అనుకుంటే అందుకు పద్ధతిగా వ్యవహరించడం చాలా ముఖ్యం. శాంతంగా ఉండండి, కానీ సోమరిగా మాత్రం కాదు. ఎదుటి వారిని సంతోషింపజేయడంలోనే సంతోషం ఉంది. మనసన్నది బంగారం గనితోపాటు ఒక చెత్తకుండి కూడా. మనిషి స్వతంత్రంగా పుట్టాడు, కాని అతడు అన్నిచోట్లా బంధాలతో బంధింపబడి ఉన్నాడు. మీ తప్పులను ఇతరులు అతిశయోక్తిగా చెప్పే ముందే మీరు ఒప్పుకోండి. ప్రేమ గాఢమైతే తప్పులు పలుచనవుతాయి. మాటలను వ్యక్తపరచడంలో పాండిత్యాన్ని కనబరచే సామర్థ్యాన్నే నిపుణత అంటారు. నమ్మకం అన్నది మనకు వెలుగునివ్వడమే కాకుండా చుట్టుపక్కల కాంతిని ప్రసరింపజేసే అఖండ దీపంగా ఉండాలి.